రెండు ఉల్లిపాయలు నాలుగు టమోటాలు వేస్తే చాలు కూర రెడీ అనుకునే కాలం ఇది. ఆ రెండు అస్సలు వాడకుండా సీజన్ బట్టి కూరలు వండిన ఘనత మన పెద్దోళ్ళది. అలా ఈ సీజన్లో హెల్త్కి నోటికి ఎంతో రుచిని అందించే కందా బచ్చలితో ఆవు పెట్టి చేసే కూర పాతకాలం రెసిపీ చూసేద్దామా? కందని కోసే ముందు దురద పెట్టకుండా చేతికి కొద్దిగా నూనె రాసుకుని పైన చెక్కంతా తీసేసి శుభ్రంగా కడిగి ఇలా చిన్న సైజు ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఈ శీతాకాలంలో మన బద్ధకాన్ని పోగొట్టి ఒంట్లో చురుకునిచ్చే ఒక కట్ట బచ్చల కూరను కూడా కడిగి శుభ్రంగా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న రెండింటిని కుక్కర్లో వేసి పావు స్పూన్ పసుపు, నానబెట్టుకున్న మామిడి ఒరుగుల నీళ్ళని వేస్తున్నాను. ఇవి లేకపోతే చింతపండు నీళ్ళు వేసుకొని మూత పెట్టి ఒకటి రెండు విజిల్స్ రానిస్తే ఉడికిపోతాయి. తర్వాత మిక్సీ జార్లో ఒక స్పూన్ ఆవాలు, మూడు పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసిన తర్వాత కొద్దిగా నీళ్లు పోసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. కూరకు తాలింపు కోసం స్టవ్ వెలిగించి బాండీలో రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసి ఈ తాలింపు దినుసులన్నీ కొద్దిగా ఎక్కువగానే వేసుకుని ఎర్రగా వేయించుకోవాలి. ఈ తాలింపే ఈ కూరకి టేస్ట్. తర్వాత ఉడికించుకున్న కందా బచ్చల్ని వేసి కొంచెం ముక్కలు ఉండేలాగా చిదుముకుంటూ కలుపుకొని కూరకు సరిపడగా సాల్ట్ వేసి కొద్దిగా పసుపు కూడా వేసి బాగా కలిపి కూర దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకొని స్టవ్ ఆపేసిన తర్వాత గ్రైండ్ చేసుకున్న ఆవాలు పచ్చిమిర్చి పేస్ట్ని వేసి కలిపేయాలి. స్టవ్ ఆపకపోతే కూర చేదు వచ్చేస్తుంది. ఇలా చేస్తే కూర చాలా రుచిగా ఉంటుంది. ఈ కార్తీక మాసంలో ఉపవాసాలు ఎక్కువగా చేసేటప్పుడు ఎక్కువ శక్తినిచ్చి ఆరోగ్యానికి ఎంతో మంచిదైన ఈ కూర తప్పనిసరిగా తినాలి అని చెప్పారు కదా మన పెద్దలు. ఇప్పటి వరకు మీరు చేసుకోకపోతే ఒకసారి నా రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి.